Welcome to PRAJAA TV TELUGU. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
Come on, welcome him with huge round of applause. I would also like to invite our correspondent sir onto the dais along with the director sir. Please welcome to the dais. I would like to call our founder.
Good morning, teachers. Good morning, students and all parents and management. So ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఎందుకంటే మా రోడ్ సేఫ్టీ చెప్పడం కంటే మీ ముందు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మేము నార్పల వస్తామంటే మొట్టమొదటిగా మాకు కనపడేది మీ కరస్పాండెంట్ గారే. ఎక్కడైనా ఉండి సార్ రండి సార్ మా స్కూల్కి చాలా బాగుంటుంది అని ఉద్దేశం చూస్తుంటారు. సో వచ్చింది సంతోషం అంటారు కాదంటారా? నువ్వు చెప్పట్లేదు, అవునా? అవునా? Okay, very good. So మనం ఈరోజు మీ స్కూల్ రావడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మీకన్నా మాకే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మిమ్మల్ని చూస్తుంటే మేము కూడా స్కూల్కి వెళ్ళినంత గత స్మృతులు గుర్తొస్తున్నాయి, అవునా కదా? ఎందుకంటే స్కూల్లో ఉన్నప్పుడు మనకి బాహ్య ప్రపంచానికి పెద్దగా పరిచయం లేకుండా ఉండొచ్చు. తర్వాత మనకి మీకు కొద్ది పెద్ద ఏజ్ పెరిగే కొద్దీ మీ ప్రపంచంలో ఏం జరుగుతున్నా ఏమని తెలుసుకుంటారు. కాబట్టి అప్పుడు జరిగే విషయాల్ని మీకు క్షుణ్ణంగా చెప్పడానికి కొంతవరకు ఉపయోగపడుతున్న ఉద్దేశంతోనే ఇక్కడ ఒక చిన్న మీటింగ్, అంటే ఒక 2 నిమిషాలు మిమ్మల్ని ఎక్కువసేపు ఇబ్బంది పెట్టం, ఒక 2 నిమిషాలు మాట్లాడదాం. సో కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో రోడ్డు మీద ప్రతి ఒక్కరు కూడా వెళ్తుంటారు. ఆ రోడ్డు వైపు ఎటువైపు వెళ్ళాలి? కుడివైపు వెళ్ళాలా, ఎటువైపు వెళ్ళాలా? సౌండ్ తక్కువ వచ్చింది. Very good, very good. ఎడమవైపునే వెళ్ళాలి. నడుచుకుని పాదచారులు ఉంటాము కాబట్టి ఎడమవైపునే వెళ్ళాలి. అదేవిధంగా బండిలో వెళ్ళేటప్పుడు ఏ విధంగా వెళ్ళాలి? Very good, very good. So చాలా మందికి ఇప్పుడు ఇంట్లో నాన్న కానీ లేదా అన్న కానీ లేదా అమ్మ కానీ టూ వీలర్స్ ఉంటున్నాయి. ఆ టూ వీలర్స్ డ్రైవింగ్ చేసుకుని వెళ్ళేటప్పుడు డ్రైవ్ చేసే వాళ్ళు ఏం పెట్టుకోవాలి? హెల్మెట్ లేకపోతే ఏమవుద్ది? యాక్సిడెంట్ జరుగుతుంది, ఓకేనా? అదేవిధంగా చాలా మందికి కొంతమంది కార్లు కూడా ఉంటాయి. ఆ కార్లు ఉన్న డ్రైవర్ కి ఏం వేసుకోవాలి? Seat belt. Very good. అంతా తెలుసు మీకు రోడ్ సేఫ్టీ గురించి, మేము చెప్పాల్సిన పని లేదు, అవునా కదా? సో అదేవిధంగా స్కూల్ వస్తాం గమనిస్తున్నాం చాలా మంది నాన్న లేకపోతే అన్న ఎవరు వేసుకొస్తున్నారు. వచ్చేటప్పుడు బండ్లు ఎంతమంది రావాలి టూ వీలర్ లో?
నలుగురు రావాలి, అవునా? కరెక్టేనా? సో కాబట్టి ఇద్దరు మాత్రం రావాలి, అవునా? ఎక్కువ మంది రాకూడదు. సో కాబట్టి ఒక ప్రతి టూ వీలర్ లో కూడా ఇద్దరు వెళ్ళాలి. ఆ వెళ్ళే వ్యక్తి కంపల్సరీగా హెల్మెట్ వేసుకోవాలి. సో కాబట్టి మీరు స్కూల్కి వచ్చే ముందు ఏం చెప్పాలి? నాన్నకు హెల్మెట్ వేసుకుని చెప్పాలి. ఎందువల్ల? నాన్న బాగుండాలి, నాన్నతో పాటు మీరు కూడా బాగుండాలి కాబట్టి. సో కంపల్సరీగా హెల్మెట్ వేసుకుని ప్రయాణం చేయాలని మీరు చెప్పాలి. నాన్న తొందరలో ఉంటాడు, వాళ్ళ పని ఒత్తిడిలో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మా సార్ చెప్తారు స్కూల్లో కంపల్సరీ హెల్మెట్ వేసుకొని వెళ్ళాలి అని చెప్పాలి, ఓకేనా? అదేవిధంగా ఇప్పుడు చాలా మంది ఆటోలు కూడా వస్తున్నారు. ఆటోలు ఎంతమంది ప్రయాణం చేయాలి? ఇంకోసారి చెప్పండి. నలుగురు వెళ్ళాలి యాక్చువల్ గా, కాకపోతే 5 మంది 6 మంది వెళ్తుంటారు. సో కాబట్టి ఆ పరిమితికి మించి ప్రయాణం చేయకూడదు అనేది ఒక ఉంది, అదొకటి. మన నెక్స్ట్ అదేవిధంగా చాలా మంది గమనిస్తుంటాం, టూ వీలర్ వెళ్తూ వెళ్తూ సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తుంటారు. సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయొచ్చునా? నో అని చెప్పేస్తారు మొదటి అమ్మాయి. వెరీ గుడ్, అన్నిటికీ నోనే, అవునా కదా? Very good. So కాబట్టి మనం కొంతవరకు చిన్న అవగాహన తెలుసుకుండాలి. అదేవిధంగా మీ బస్సుల్లో వస్తుంటారు, మీ బస్సులో డ్రైవర్ అని ఏం చేస్తుంటాడు? వచ్చేటప్పుడు ఫోన్ మాట్లాడుతుంటారు లేదా? మాట్లాడుతుంటారు, కరెక్టే, అవును, చెప్పాలి, అవును అవును. లేదు లేదు, మొదటికి అమ్మాయి చెప్పింది మాట్లాడుతున్నాడని. సో కాబట్టి డ్రైవర్ ఎట్టి పరిస్థితుల్లో కూడా సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయరాదు, ఓకేనా? సో డ్రైవింగ్ చేస్తే ఏం చెప్తారు మీరు? సార్ చెప్తామని చెప్పాలి, ఓకేనా? సో అక్కడ ఎందుకంటే ఈ మధ్య రీసెంట్ గా అక్కడ చూస్తున్నాం చిన్న చిన్న యాక్సిడెంట్ జరుగుతున్నాయి కాబట్టి కంపల్సరీగా డ్రైవర్ అన్న ఏదో ఒత్తిడిలో ఉంటాడు, ప్రెజర్ లో ఉంటాడు కాబట్టి అన్న డ్రైవింగ్ చేసేటప్పుడు కంపల్సరీగా సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదు చెప్పాలి, ఓకేనా? సో ఇక్కడ ఇలా చిన్న చిన్నవి పాటించుకుంటూ వెళ్తే రేపు ఫ్యూచర్ చాలా బాగుంటుంది. ఆ ఉద్దేశంతోనే ఇక్కడ రోడ్ సేఫ్టీ కార్యక్రమం చేయడం అనేది అక్కడ మీకు తెలిసిన విషయమే. సో కాబట్టి కొంత అవగాహన ఉంటుంది కాబట్టి మీరు ఇప్పటి నుంచే వాటిని అలవర్చుకోవాలి. ఇప్పుడు దాదాపుగా పెద్ద క్లాస్ పిల్లలు ఉన్నారు, 9th class 10th class ఉన్నారు లేదా? 10th class చేయొద్దండి. వెరీ గుడ్, వెరీ గుడ్, చాలా మంది బాగున్నారు. డ్రైవింగ్ వస్తుంది అందరికి? డ్రైవింగ్ వస్తుందా లేదా? టూ వీలర్ డ్రైవింగ్ వస్తుందా లేదా? అంటే సౌండ్ దగ్గర వస్తుందనా లేదనా? వస్తుంది కదా. సో డ్రైవ్ చేస్తారు కదా మీరు కూడా, చేయించండి చేయించండి. సో కాకపోతే లైసెన్స్ తీసుకోవాలి. లైసెన్స్ తీసుకోవాలంటే ఎన్ని సంవత్సరాలు ఉండాలి? 18 ఇయర్స్ ఉండాలి. అంటే మీరు ఇంటర్మీడియట్ వెళ్ళిన తర్వాత లైసెన్స్ తీసుకోవాలి కాబట్టి మీరు డ్రైవింగ్ చేయకూడదు అని నేర్చుకోవచ్చు, కాకపోతే మెయిన్ రోడ్ల మీద వెళ్ళకూడదు. ఎందువల్ల అంటే without driving licence you cannot drive the two wheeler vehicle. So వాటి కంపల్సరీగా మనం ఎప్పుడు కానీ లైసెన్స్ లేకోకుండా రోడ్డు మీద వెళ్ళకూడదు. సో ఒక రోడ్డు మీద వెళ్తే ఏమైనా జరగడం జరిగింది అనుకోండి, మీకు ఇన్సూరెన్స్ వర్తించదు. కాబట్టి కంపల్సరీగా డ్రైవింగ్ చేసే వ్యక్తికి డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. అదేవిధంగా మరి ఆ బండికి ఇన్సూరెన్స్ కూడా ఉంటుందా లేదా గమనించాలి. కాబట్టి మీకు గమనించకపోవచ్చు, ఇన్సూరెన్స్ కూడా కంపల్సరీగా ఉండాలి. సో ఇక్కడ ఆల్ డాక్యుమెంట్స్ ఉంటేనే ఇప్పుడు మనకి సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఏమైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఖచ్చితంగా ఇన్సూరెన్స్ వర్తించాలంటే ఆల్ డాక్యుమెంట్స్ ఉండాలి అని చెప్పింది. ఓకేనా? సో కాబట్టి ఇందులో ఏ ఒక్కటి లేకపోయినా కూడా రాదు, ఇన్సూరెన్స్ రాదు ఉద్దేశం చెప్పింది కాబట్టి. సో మీరు మీ ఏదైతే బండి వెళ్తున్నారో ఆ బండి వెళ్ళేటప్పుడు ఆ బండి తోలే వ్యక్తికి డ్రైవర్ కావచ్చు, లేదా నాన్న కావచ్చు, లేదా అన్న కావచ్చు, ఎవరైనా సరే, సో కంపల్సరీగా హెల్మెట్ వాడాలి. అదేవిధంగా సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదు. కార్ అయితే సీట్ బెల్ట్ వేయాలి. ఆటోలో ఎంతమంది పోవాలి? ఫోర్ మెంబర్స్ వెళ్ళాలి. మీ స్కూల్ బస్ ఎక్కేటప్పుడు క్రమశిక్షణతో, ఎందుకంటే మీ స్కూల్ డ్రైవర్ ఉంటారు, అదేవిధంగా మళ్ళీ అన్న కూడా ఉంటాడు కాబట్టి క్రమపద్ధతిలో ఎక్కాలి. ఎక్కిన తర్వాత ఎక్కడ అల్లరి చేయకూడదు బస్సులో. ఆ డ్రైవర్కి కావాల్సిన అవకాశాలు, సదవకాశాలు కల్పిస్తూ అతను సెల్ ఫోన్ డ్రైవింగ్ చేసిన ఇంకోటి చేసిన చక్కగా చెప్పండి, అన్న డ్రైవింగ్ చేస్తే మా ప్రాణాలు మీ చేతిలో ఉన్నాయి, అవునా కదా? ఎవరి ప్రాణాలు ఉంటాయి? ఆ బస్సులో ఎవరుంటారు? మీరుంటారు కాబట్టి మా ప్రాణాలు మీ చేతిలో ఉన్నాయన్న కాబట్టి ఖచ్చితంగా మీరు ఎటువంటి నిర్లక్ష్యం చేయకోకుండా డ్రైవింగ్ చేస్తూ మమ్మల్ని స్కూల్ దగ్గర దించండి. స్కూల్ నుంచి మరి అదేవిధంగా ఇంటికి దించాలని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు కూడా ఎక్కడ నిర్లక్ష్యం చేయరు. సో ఒకసారి పని ఒత్తిడి ఉంటారు కాబట్టి ఖచ్చితంగా అలాంటివి చేయరు. కాబట్టి మీరు చెప్తే ఇంకా మైండ్కి ఎక్కుతా అనమాట. ఓకే, సో ఇక్కడ ఇలాంటి చిన్న చిన్నవి పాటిస్తూ మనం రోడ్ సేఫ్టీ ప్రికాషన్ తీసుకుంటే ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగదు. సో అందులో మీరు భావి భారత పౌరులు నెక్స్ట్, అవునా కదా? సో కాబట్టి రేపు మీరు ఇంకా మంచి మంచి పొజిషన్స్ వెళ్ళాలి, మంచి మంచి ఉద్యోగాలు వెళ్ళాలి, మంచి మంచి స్థితికి వెళ్ళాలి. కాబట్టి మీరు ఇప్పటి నుంచే వాటిని జాగ్రత్త వహిస్తూ వస్తే ఖచ్చితంగా బాగుంటుంది. సో ఇంకోసారి మీ ఫస్ట్ స్కూల్ కి first of all last year మంచి రిజల్ట్స్ వచ్చింది విన్నాను. So congratulations to school management and all childrens, అవునా కదా? 10th class లో మంచి రిజల్ట్స్ వచ్చింది చూశాను. ఎంత? 90%, 580. So 581%, 581 marks వచ్చాయి. సార్ చెప్తుంటారు, ఎందుకంటే మీ స్కూల్ గురించి మేము ఎప్పుడు ఘనంగా ఘనచరిత్ర చెప్తుంటామట, మా స్కూల్లో ఈ విధంగా చేశారు అని. అంటే మీ స్కూల్ ఎప్పుడు మేము ఒక దీన్ని చూస్తుంటాం. సో నెక్స్ట్ ఇప్పుడు 10th class చదివే అబ్బాయిలు అమ్మాయిలు కానీ రేపు ఖచ్చితంగా మీ ఫోటో ఎక్కడ పడాలి? మంచి ర్యాంక్స్ వచ్చిన ప్లేస్ లో పడాలి. ఓకేనా? సో ఇక్కడ once again good luck to all 10th class students. మిగతా అందరు కూడా best of luck. Thank you very much. Thank you very much.